Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
రాష్ట్రంలో అత్యాచారాలు నికృత్వాలు అయ్యాయని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. ఏకంగా కానిస్టేబుల్ మీద ఎస్ఐ అత్యాచారం చేయడం దారుణమన్నారు. ఇలాంటి అనేక ఘటనలు జరిగాయని, తొమ్మిది నెలల కాంగ్రెస్ పాలనలో మహిళలపై పంతొమ్మిది వందల అత్యాచారాలు జరిగాయని, ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని విమర్శించారు. బాధితురాలికి పది లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, కనీసం బాధితురాలిని పరామర్శించేందుకు కూడా సీఎంకు తీరిక లేదా అని ప్రశ్నించారు.
చిన్న తమ్ముడు వచ్చి రాఖీ కట్టడానికి
కొంచెం గట్టిగా మాట్లాడు.
ముప్పై ఐదు సంవత్సరాలు ఒక మక్కిం అనే వ్యక్తి ఆటోలో కూర్చుంది. ఆ ఆటోలో కూర్చున్న తర్వాత తీసుకెళ్తాడని నమ్మకంతో కూర్చుంది. తీసుకెళ్తుండగా ఒక గ్రామం దాటిన తర్వాత ఒక
నాకు కొంచెం గట్టిగా మాట్లాడవా?
ఆ గ్రామం దాటిన తర్వాత ఒక అడవి అడవి ఉంది. ఆ అడవిలో చెట్టు పొదలలో తీసుకెళ్ళి మా అమ్మని అత్యాచారంగా ప్రయత్నించాడు. అత్యాచారం చేయడానికి ప్రయత్నించాడు. అప్పుడు మా అమ్మ అప్పటికే ఆరిపోయింది, ఇక కూతలేసింది. అక్కడ ఎవరు లేకుండే బండరాయితో కొట్టిండు, రక్తం
ఇస్తా ఉన్నది ఈ ప్రభుత్వం. డీజీపీ వచ్చిండు. ఈ డీజీపీ గారు వచ్చిన తర్వాత ఆయన వచ్చి అంత రెండు నెలలు అయిందో లేదో, రెండు నెలల్లో రాష్ట్రంలో నాలుగు మత కలహాలు జరిగినాయి. మత ఆ రోజు పదేళ్ల కేసీఆర్ గారి హయాంలో ఎక్కడా మత కలహాలు జరిగేది కావు. ఈ ప్రభుత్వం ఇవాళ ఈ డీజీపీ గారు వచ్చినాక నాలుగు జరిగినాయి. ఒకటేమో నిర్మల్లో, రెండవది సనత్ నగర్లో, మూడవది గోషామహల్లో, నాలుగవది జైనూర్లో. నాలుగు చోట్ల ఈరోజు మత కలహాలు జరిగినాయి. ఈ డీజీపీ గారు వచ్చిన తర్వాత సిస్టమ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఇలా నేను వ్యక్తిగతంగా ఎవరితో మాట్లాడతలేను. సరి అయిన అధికారిని సరి అయిన స్థానంలో పెట్టాలి. మా మెదక్ జిల్లాలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చి మత కలహాలు జరిగినాయి ఒక రెండు నెలల క్రితం. జరిగితే అప్పుడు అక్కడున్న ఎస్పీ గారు బాలేరని, డిఎస్పీ గారు బాలేరని, వాళ్ళ ఫెయిల్యూర్ వల్ల జరిగిందని వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసిండ్రు. ట్రాన్స్ఫర్ చేస్తే ఎక్కడికి చేసిండ్రు? మెదక్లో మత కలహాలు జరిగినాయని లా అండ్ ఆర్డర్లో ఫెయిల్ అయిందన్న ఎస్పీని తెచ్చి హైదరాబాద్ ఈస్ట్ జోన్ డీసీపీగా పోస్టింగ్ ఇచ్చింది. అంటే మీరు అవార్డు ఇస్తుండ్రా, ప్రమోషన్ ఇస్తుండ్రా, పనిష్మెంట్ ఇస్తుండ్రా? అంటే మీరు సరిగ్గా పనిచేయడం లేదు. ఈ విషయాలు ఇవన్నీ కూడా చాలా ఆందోళనకరంగా ఉన్నాయి. అందువల్ల మేము కేంద్ర హోంశాఖను కూడా కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మహిళలకు భద్రత కరువైంది, ఇవాళ లా అండ్ ఆర్డర్ కొలాప్స్ అయింది. కేంద్ర హోంశాఖ జోక్యం చేసుకోవాలని, కేంద్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. జాతీయ మహిళా కమిషన్ కూడా స్పందించాలి. ఇవాళ రోజు మహిళలపై అత్యాచారాలు నిత్య కృత్యమైపోయినాయి ఈ రాష్ట్రంలో. జాతీయ మహిళా కమిషన్ కూడా స్పందించాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ప్రభుత్వం నుంచి చదువుతుంది.
దాదాపుగా పద్దెనిమిది వందల పైచిలుకు సంఘటనలు మహిళల పట్ల జరిగిన సంఘటనలు చూస్తున్నాం. హైదరాబాద్ చుట్టుపక్కల కానీ, నాగర్ కర్నూలులో గిరిజన మహిళ మీద జరిగిన సంఘటన కానివ్వండి, మొన్న షాద్ నగర్లో జరిగిన సంఘటన కానివ్వండి, మహిళలంటే ఒక చులకన భావంతో ఈ పాలన జరుగుతున్నట్టు కనిపిస్తూ ఉంది. మహిళల పట్ల అగత్యాలు జరుగుతూ ఉన్న, అత్యాచారాలు జరుగుతూ ఉన్నా స్పందించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనీసం తీరిక కూడా లేని పరిస్థితి చూస్తూ ఉన్నాం. నిజంగానే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మహిళల పట్ల అత్యాచారాలు జరుగుతూ ఉన్నప్పుడు డెఫినెట్గా ప్రభుత్వాలనే స్పందించాలి. కానీ మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఇన్ని సంఘటనలు జరిగిన, హైదరాబాద్లో ఆర్టీసీ బస్సులో మహిళ మీద అత్యాచారం జరిగినా పట్టించుకునే వాళ్ళు లేరు, మహిళల మీద సామూహిక అత్యాచారాలు జరుగుతున్నా పట్టించుకునే వాళ్ళు లేరు. చేసి హైదరాబాద్లో ఉంటే శాంతి భద్రతతో పాటు మహిళలకు భరోసా ఉంటుందని ఆ రోజు ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తీసుకున్న స్టెప్స్తోని హైదరాబాద్ అంటే ఒక భరోసా, భద్రత ఉందని ఉండేది. కానీ ఈరోజు ఈ హైదరాబాద్లో ఎక్కడ ఏ మూల ఏం జరుగుతుందో, బయటికి పోయిన మహిళ క్షేమంగా ఇంటికి వస్తుందా లేదా, బయటికి పోయిన ఆడబిడ్డలు క్షేమంగా ఇంటికి వస్తారా లేదా అని ఒక భయంతో ఈరోజు ఈ రాష్ట్రంలో భయానక పరిస్థితి నెలకొన్న సందర్భాన్ని చూస్తున్నాం. ఈరోజు ఆ మహిళను మనం జైనూరు సంఘటన జరిగిన వీళ్ళ మదర్ని ఏదైతే చూస్తున్నామో నిజంగా చాలా చాలా బాధ అనిపిస్తాం. ఇమీడియట్గా వాళ్ళ మీద ఇక్కడే కాదు.
డయల్ హండ్రెడ్కి ఫోన్ చేస్తే ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో పోలీస్ వాహనం వచ్చేది. ఈ మధ్య మనం చూసాం, నాగర్ కర్నూలులో ఒక రైతు డయల్ హండ్రెడ్కు ఫోన్ చేస్తే నలభై నిమిషాలైనా పోలీస్ వాహనం రాలేదు. నలభై నిమిషాలు కొడుతూనే ఉన్నారు అతన్ని. చివరికి ఆయన ప్రాణం పోయింది, ఆ రైతు ప్రాణం పోయింది. డయల్ హండ్రెడ్ కూడా పనిచేయని పరిస్థితి వచ్చింది. ఇవాళ ఏం చేస్తున్నారు అసలు పోలీసులు? ఏం చేస్తున్నారు అంటే ఈ ప్రభుత్వం ఏమైందంటే పోలీసులను తమ పని తాము చేయనీయట్లేదు. పోలీసులను ఇతర కార్యక్రమాలకు వాడుతూ ఉన్నారు. మాకు వరద సాయం అందలేదని ఖమ్మంలో వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఆ వరద బాధితుల మీద కేసులు పెడతారు. వారికి సహాయం చేయడానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెళ్తే మా మీద దాడి చేస్తారు. జర్నలిస్టుల మీద ముఖ్యమంత్రి గారి స్వగ్రామంలో దాడులు జరుగుతూ ఉంటాయి. ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడతారు. అంటే మీరు ఇలా దబాయించులు, అక్రమ కేసులు, ఇతర పనులను పోలీసులకు చెప్పి నిజంగా పోలీసులు చేయాల్సిన పనిని పోలీసులు చేయనీయడం లేదు. ఇదే పోలీసులు కదా, ఇదే పోలీసులు దేశంలో తెలంగాణ పోలీసు అత్యుత్తమంగా తీర్చిదిద్దింది ఇదే పోలీసులు కదా. ఆ పోలీసులను మీరు పనిచేయనీయడం లేదు. పోలీసులను ఇతర కార్యక్రమాలకు వాడడం వల్ల ఇవాళ రాష్ట్రం యొక్క వ్యవస్థ దెబ్బతింటుంది, రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతింటుంది. ఇది అంతా కూడా ముఖ్యమంత్రి గారి ఫెయిల్యూర్. ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు వరద విపత్తు సహాయం చేయడంలో ఫెయిల్ అయిపోయింది, వరద నిర్వహణలో ఫెయిల్ అయిపోయింది, లా అండ్ ఆర్డర్లో ఫెయిల్ అయిపోయింది, రుణమాఫీ చేయడంలో ఫెయిల్ అయిపోయిండ్రు, విద్యా వ్యవస్థను నడిపించడంలో ఫెయిల్ అయిపోయిండ్రు. మొత్తంగా ముఖ్యమంత్రి గారు ఫెయిల్ అయిపోయింది. ముఖ్యమంత్రి గారి దగ్గరనే హోంశాఖ ఉంది. ఆయన నిర్వహించే హోంశాఖ ఇవాళ ఎట్లయిపోయింది? రోజు రెండు హత్యలు, నాలుగు మానభంగాలు అన్నట్టు అయిపోయింది రాష్ట్రం. ఇదా మీరు నిర్వహించేది? ఇదా మీరు ప్రతిష్ట చేసేది? ఎంతసేపు ప్రతిపక్షాలను చేజ్ చేసుడు, మా మీద అక్రమ కేసులు పెట్టుడు, మా ఎమ్మెల్యేలను వేధించుడు, ఎమ్మెల్యేల ఇళ్లకు పోయి కండువాలు కప్పడం మీద బిజీ ఉన్నావు తప్ప పాలన గాలి వదిలేసిండి ముఖ్యమంత్రి గారు.
ఈరోజు బంగారం లాంటి తెలంగాణను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అతలం కుతలం చేస్తుంది. అసలు ఎవరికి అర్థమే అయితలేదు. ప్రజలంతా అయోమయంలో పడిపోయింది. రైతులు ఇప్పుడు ఈరోజు మా సురేందర్ రెడ్డి అగ్రికల్చర్ ఆఫీస్లో యాభై రెండు రుణమాఫీ కాలేదని ప్రతి ఒక్క రైతులు కూడా మా కేసీఆర్ పాలనలో రైతులు ఎంత ఆనందంగా ఉన్నారు, ఎంత పంటలు పండించారు, దేశానికి ఆదర్శంగా నిలిచింది ఆ తెలంగాణ రాష్ట్రం పంటలలో రైతులలో అంత మంచిగా నడిచే రైతులన్నలు ఇవాళ కాంగ్రెస్ వచ్చినాక అతలం కుతలం అయిపోతుంది. రుణమాఫీ చేస్తా అంటారు, మోసపూరిత మాటలు చెప్తారు, ముప్పై రెండు కోట్లు అంటారు, ముప్పై ఒక్క కోటి అంటారు, నలభై రెండు కోట్లు అంటారు, మళ్ళీ ఆఖరికి ఇచ్చేది పది పన్నెండు కోట్లే. మళ్ళీ గుళ్ళ మీద ఒట్లు తింటారు, దేవుళ్ళ మీద ఒట్లు తింటారు, ఆ ఒట్లకు కూడా సరిగా చెయ్యరు. ఎక్కడ చూసినా ఇప్పుడు చూసినా అత్యాచారాలు, గుండా గుండాయిజము, రౌడీజము, ప్రతి జాగాలో కూడా ఇదే నడుస్తుంది. దయచేసి ప్రజలందరూ కూడా అల్లకల్లోలంగా ఉన్నారు. మంచిగా ప్రభుత్వం నడవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పెద్ద పెద్ద స్కీములు చెప్పిర్రు, కానీ వాళ్ళు ఏం ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. రైతులను కూడా రుణమాఫీ చేసి రైతులను ఆదుకోవాలని కూడా, మిగతా రుణమాఫీ చేసి ఆదుకోవాలని కూడా కోరుతున్నా అందరికి కూడా.
ఖండిస్తా ఉంది. ఈరోజు ఆ మహిళను చూస్తూ ఉంటే నిజంగా హృదయం చలిస్తూ ఉంది. జీవోత్సవం జీవోత్సవంలా పడి ఉంది ఆమె. నిజంగా కూడా కాన్షియస్లో లేదు. మరి ముఖం అంతా గాయాలతో, బాడీ అంతా కూడా గాయాలతో, మరి ఆ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఆమెకి మంచి వైద్యాన్ని అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక మహిళకు ఏంటంటే ఏదైనా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు రాష్ట్రంలో వచ్చి పరామర్శించి చేతులు దులుపుకుంటుంది ప్రభుత్వం తప్ప దానిపైన సీరియస్గా మళ్ళీ ఇన్వెస్టిగేట్ చేసి యాక్షన్ తీసుకోవాలన్న ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మన సవిత గారు చెప్పినట్టుగా చాలా ఇన్సిడెంట్స్, దాదాపు రెండు వేల ఇన్సిడెంట్స్ ఈ తొమ్మిది నెలల్లో మహిళల పైన అనేక దాడులు, అత్యాచారాలు, అఘాత్యాలు జరిగినా కూడా ఉట్టిగా స్పందించి వదిలేస్తా ఉన్నారు. అంటే అది కూడా బీఆర్ఎస్ పార్టీ వెళ్ళిన తర్వాత, వేరే వాళ్ళు వెళ్ళిన తర్వాత తప్పదన్నట్టుగా వెళ్ళి ఏదో పరామర్శించి వదిలేస్తా ఉన్నారే తప్ప మరి ఈ సంఘటన ఎందుకు జరిగింది అని స్పెషల్గా ఇన్వెస్టిగేట్ చేసి మరి బాధితులకు రక్షణగా ఉండి మరి ఎవరైతే ఇటువంటి అత్యాచారాలు జరుగుతా ఉన్నాయో, దాడులు జరుగుతా ఉన్న వారి పైన సీరియస్ సీరియస్ యాక్షన్ అనేది మరి ప్రభుత్వం ఎంతవరకు ఒక్కడు కూడా చేసినటువంటి సంఘటనలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, దాడిలో మరి పాల్పడేటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తించి మరి వారిపైన ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలని. ఇటువంటి కేసులు దాదాపు రెండు వేల పైన అయిపోయినాయి ఇప్పటికీ. మరి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఏర్పాటు చేసి ఇమీడియట్ వాళ్ళపైన యాక్షన్ తీసుకున్నట్టయితే ఇవి తిరిగి పునరావృతం కాకుండా ఉంటాయి అని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. ఇమీడియట్గా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఇక్కడ ఈ బాధితురాల్ని మరి ఏంటంటే నిన్న వచ్చి చిత్తకారు కొంత అమౌంట్ ఇచ్చేసి ఒక లక్ష రూపాయలు ఇస్తారు. మా బాధిత ఎస్సీ ఎస్టీ మహిళల పైన ఇటువంటి అత్యాచారం జరిగినట్టయితే, అత్యాచార ప్రయత్నం జరిగితే వారికి ఫైవ్ లాక్స్ రూపీస్ ఉంది. ఈ ప్రభుత్వం స్పందిస్తే పది లక్షల రూపాయల వరకు కూడా ఎక్స్గ్రేషియా ఇచ్చేటువంటి ఆలోచన ఉండాలి. కానీ అది ప్రభుత్వం అటువంటి చిత్తశుద్ధితో ఉన్నట్టు కనిపిస్తుంది. మేము డిమాండ్ చేస్తాను, వారికి మంచి వైద్యాన్ని అందించాలా, బాధితుని వాళ్ళని రక్షించాలా. అదేవిధంగా అత్యాచారానికి పాల్పడినటువంటి వారి పైన ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని ఫాస్ట్ ట్రాక్ కోర్టు వేసి కేసుని ఇన్వెస్ట్ చేయాల్సి కూడా మేము డిమాండ్ చేస్తాం.